దేశవ్యాప్తంగా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇటువంటి వాటి యాప్స్ ఎవరైతే వాడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రభుత్వం. ఇక దీనిలో భాగంగా ఫోన్పే, గూగుల్ పే మరియు మీరు ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి అయితే వాడుతూ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనుకోవచ్చు. ముఖ్యంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే ఒక గుడ్ న్యూస్ అయితే ఉంది. సో ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడైనా నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇక వివరాలకు వెళితే యూపీఐ లావాదేవీల అనుమతులు అనేవి మనకి ఎప్పటి నుంచో వచ్చిన కాడ నుంచి చాలా వరకు డిజిటల్ మార్కెటింగ్ వ్యవస్థ అనేది అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ డిజిటల్ వ్యవస్థ అనేది అందుబాటులోకి వచ్చిన తర్వాత ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ద్వారా ఒక బ్యాంక్ అకౌంట్ నుంచి మ్యాక్సిమం మీరు 1 లక్ష రూపాయల వరకు మాత్రమే ఎదుటివారికి మీరు పంపించగలరన్నమాట. సో ఈ లిమిట్ని అయితే యూపీఐ పరిమితి ప్రకారం 1 లక్ష నుండి 5 లక్షల వరకు పెంచాలని నిర్ణయించింది. మనకి జనవరి 1వ తేదీ 2024 నుంచి ఈ నిర్ణయం అయితే అమల్లోకి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్బీఐ గవర్నర్ ఈ చెల్లింపుల కోసం ఆదేశాలను కూడా ప్రకటించారు. ఆర్బీఐ తాజా నిర్ణయం గురించి చూస్తే ఆర్బీఐ తాజా చర్యలు విద్య, ఆరోగ్య సంరక్షణ ప్రయోజనాల కోసం అధిక మొత్తంలో యూపీఐ చెల్లింపులు చేయడానికి వినియోగదారులకైతే సాయం చేస్తుంది. ఈ ఆదేశాలతో మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు, బీమా, క్రెడిట్ కార్డ్ రీపేమెంట్ల కోసం కూడా అదనపు ఫ్యాక్టర్ అథెంటికేషన్ పరిమితిని 1 లక్ష నుంచి పెంచాలని ఆర్బీఐ అయితే ప్రతిపాదించింది. అంటే ఆటో డెబిట్ సిస్టాన్ని కూడా ఇదివరకు 50,000 ఉండేది, ఇప్పుడు దాన్ని 1 ల్యాక్ వరకు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు 15,000 కంటే ఎక్కువ చెల్లింపులు మనకి ఆటో డెబిట్ అయితే అవసరం ఇచ్చేవాళ్ళు ఓటీపీ అనేది. సో ఇప్పుడు ఈ ఆటో పేమెంట్ చేసే వారికి కూడా తాజా ఆదేశాలు అయితే బాగా ఉపయోగపడతాయి. ఈ చర్య వల్ల ఆటో పేమెంట్ చేసే వాళ్ళకు కూడా ఈ డబ్బులు ఏవైతే ఉన్నాయో వేగవంతంగా మనకి ఉపయోగపడే విధంగా అయితే వస్తాయని ఆటో రీపేమెంట్ సిస్టంలో కూడా మార్పులు చేశారు కాబట్టి సో ఎవరైతే ఫోన్పే, గూగుల్ పే, UPI payments చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఈ జనవరి నుంచి 5 లక్షల వరకు పంపించుకునే అవకాశం అయితే ఉంది.